పంచాయతీ సర్పంచ్గా పోటీ చేయుచున్నాను. నాకు ఇదివరకు ఉప్పుల గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు ఉప్పల్ వార్డు మెంబర్గా నాలుగు టర్ములు నేనే పనిచేశాను. నేను పనిచేసినప్పుడే ఉప్పులపల్లి ఎంతో అభివృద్ధి చెందింది. మంచిళ్ళ బావి తవ్వినాం, మంచిళ్ళ బావి కాంచి పైప్ లైన్ వేసినాం, ట్యాంక్ కట్టినాం. ఉప్పులపల్లి నుంచి కందులకు మట్టి రోడ్డు పోసినాం, ఊళ్ళో సీసీ రోడ్లు పోసినాం. ఉప్పులపల్లి కాడ సీసీ రోడ్లు వేసినప్పుడు ఈవెన్ గ్రామ పంచాయతీ కందుల కాడ కూడా, ధర్మరాజుపల్లి కాడ కూడా సీసీ రోడ్లు లేవు. అది మా పల్లెల మేము ఒక 400 మీటర్లు ఆ టైంలో, పెద్దిరెడ్డి టైంలో సీసీ రోడ్లు పోసినాం, సైడ్ డ్రైన్లు కట్టినాం. పనికి ఆహార పథకం కింద ఈ కందుల రోడ్డు చేసినాం, ఇవన్నీ చేసినాం. ఇప్పుడు మాకు సర్పంచ్గా ఇప్పుడు అవకాశం ఇస్తే, ఇప్పుడు రెండో అవకాశం ఇది. పోయినసారి వేరే అభ్యర్థి లేడీ కష్టంలో పోయింది. ఇప్పుడు ఆఖరి టైంలో మాకు నేను వార్డు మెంబర్గా ఉన్నప్పుడే అన్ని పనులు చేసినాం. ఇప్పుడు సర్పంచ్గా నాకు అవకాశం ఇస్తే ఊరిని ఎంతో అభివృద్ధి చేస్తాం. అందరి చిరకాల వాంఛ ఉప్పులపల్లి నుంచి కందుల పోయే రోడ్డును, దాన్ని మెటల్ రోడ్డు, సీసీ రోడ్డు వేసే బాధ్యత నాది. పై అది స్థాయి నాయకులతోటి సంబంధాలు పెట్టుకొని, ఎంపీతోటి, ఎమ్మెల్యేతోటి, ఎవరితోటి అయితే వాళ్ళతోటి ఆ పని చేసే బాధ్యత నాది. ఊరిని ఎంతో ఆదర్శవంతంగా తీర్చిదిద్దే బాధ్యత నాది. నా పేరు రేకం సంపత్ రావు. బాల్ గుర్తు మాది. బాల్ గుర్తుకు ఓటేసి గెలిపించే ప్రార్థన.